ఇగో అన్న ఇది తీసుకోండి అన్న.
ఈ మూడు అయితే ఇప్పుడు సేల్ అయినాయి. నా క్యారెట్స్ అయితే
అన్ని మంచిగా చూసుకోను.
ఈ మూడు చూస్తున్నా కదా, ముప్పై వేలు చొప్పున, అంటే ఒక్కొక్కటి థర్టీ థౌసండ్ ఈచ్ అయితే పోయింది. చూస్తున్నా ఈ మూడు అయితే ఇప్పుడే సేల్ అయింది. తీసుకున్న అన్న ఈ మూడు దూడలు అయితే పోయినాయి ముప్పై వేలు చొప్పున, తొంభై వేలకి మూడు పోయినాయి.
రవేనా వంద రూపాయలు భయానికి ఇక్కడ
ఇగో ఇది ఒకటి ఇగో
ఆటో. అరే ఇంకా ఒకటి
ఇగో ఇగో ఇంకోటి రవీంద్ర అన్న మొత్తం ఇచ్చేయి.
అరే ఇక్కడ రానా పోలేవు. ఇది పచ్చడి
పూరా గాడిద నెత్తి కూర్చుంటా ఇట్లా చేసి అట్టెట్ట కలిగించుకున్నావు అదే బా. ఇప్పుడు సుడా చూటారు మీరు.
నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మోత్కుపల్లి అన్న.
మోత్పల్లి ఎక్కడ వస్తా అన్న ఇది?
అన్న మొయినాబాద్ మండల్.
ఎక్కడ వస్తా మోత్పల్లి? మొయినాబాద్. ఎన్ని కొన్నారన్న దూడలు?
మేము ఆరు కొన్నామన్న.
ఒక్కొక్కసారి ఏవేవి కొన్నారు, ఎంత రేట్లో కొన్నారు చూపించండి అన్న.
ఇగో ఈ పెద్దయి రెండు దూడలు ఇరవై ఇరవై వేలు పడ్డాయి.
ఇరవై ఇరవై ఓకే.
రెండు దూడలు. తర్వాత ఈ నాలుగు దూడలు పదిహేను పదిహేను వేలు పడ్డాయి అన్న.
ఓకే. ఇవి నాలుగు వచ్చేసి పదిహేను లెక్కనే కొన్నారు. చూడొచ్చు, పదిహేను వేలు చొప్పున కొన్నారని చెప్తున్నారు.
నాలుగు పదిహేను వేలు చొప్పున. తర్వాత ఇవి ఇరవై ఇరవై వేలు.
ఓకే. అన్నీ మంచి రేట్లో పడ్డాయి అన్న? రేట్ ఎక్కువ పడ్డదా?
రేటు మంచి రేట్లో పడ్డాయన్న, పర్వాలేదు.
ఓకే అన్న, పెంచుకోవడానికి తీసుకున్నారు.
పెంచుకోవడానికి అవనా ఒక రెండు సంవత్సరాలు అయితే మనకు చేతికి వచ్చేస్తాయి.
ఎన్ని సంవత్సరాల వయసు ఉంటా అన్న?
ఇంకా రెండు సంవత్సరాలు అయితే చేతికి వస్తాయి.
రెండు సంవత్సరాలు అయితే చేయికి వచ్చేసారు. ఇవి చూస్తున్నారు కదా, ఇరవై వేలు చొప్పున తీసుకున్నారంటే ఇవి రెండు.
అన్నా నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న ఎన్ని దూడలు తెచ్చిరా అన్న?
మొత్తము ముప్పై తెచ్చినాం అన్న.
ముప్పై తెచ్చిరా అన్న? ఎన్ని పోయినాయి అన్న?
ఎనిమిది పోయినాయి.
ఏం రేట్లో ఉన్నాయి?
ఐదు ఎనిమిది వచ్చేసి ముప్పై రెండు లాగా పోయినాయి అన్న.
ముప్పై లాగా?
ముప్పై రెండు
ముప్పై రోడ్లాగా. ఓకే, మిగతావన్నా?
మిగతా ఉన్నాయన్న. ఇవి దీని మదర్ మిల్క్ వచ్చేసి సిక్స్టీన్ టు థర్టీ లీటర్స్ అన్న.
ఓకే.
అయితే ఆ డైరీ అతను ఒక లక్ష తొంభై ఐదు వేల నుంచి మూడు లక్షల గేదెలే. పదహారు లీటర్ కంటే తక్కువ ఉంటే గేదె డైరీలో ఉండదన్న.
ఓకే
అవిటి దాని దూడలు అన్న ఇవి.
ఓకే, మొత్తం ముప్పై రెండు తెచ్చారు.
ముప్పై ముప్పై తెచ్చి
ముప్పై
మేలు ఫీమేల్ అన్నీ ఉన్నాయి. Five point eight six feet height.
ఒక్కొక్క బర్రె హైట్ వచ్చేసి
Five point eight six feet.
వచ్చేసి ముప్పై దూడలు అయితే మొత్తం ముప్పై దూడలు అయితే చెప్పారు తెచ్చారని చెప్పారు. దీనిలో వచ్చేసి ఎనిమిది సేల్ అయిపోయినాయి అంట. ఇప్పుడే చూసారు కదా, ముప్పై వేలు చొప్పున అయితే ఒక్కొక్కటి పోయింది. మూడు తీసుకున్నారు కూడా వేరే వాళ్ళు. ఒక్కొక్క దూడ చూస్తే దీనిలో బన్నీ, జాఫరాబాది, మిన్నీ కూడా ఉందని చెప్పి చెప్తున్నారు.
ఇది పోతుంది.